MAY-22, 2024 సమకూర్చుకొనుటలోని రహస్యములు. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము. మనము రెండు రకాలైన నష్టములను అనుభవించెదము. ఒకటి వ్యక్తిగతమైనది, రెండవది సమాజమునకు సంబంధించినది. విశ్వాసులముగా మనమందరము యేసుక్రీస్తు ప్రభువు శరీరంలోని అవయవములని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. శరీరంలోని ప్రతి అవయవము అవసరమైనది, ప్రశస్తమైనది. వాటిలో కొన్ని బహు అల్పమైనవి అయినప్పటికీ శరీరంలో వాటి పని ఎంతో ప్రాముఖ్యమైనది. ఒక్క అవయవము శ్రమపడినచో శరీరంలోని ప్రతి అవయవము దానితో పాటు శ్రమపడును. విశ్వాసులముగా మనము నష్టముతో కూడిన జీవితము, నిష్ఫల జీవితము జీవించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు యొక్క సంగమనుడి శరీరము కూడా దానిని అనుభవించును. మన నష్టము సర్వసంగము యొక్క నష్టమే. అదేవిధముగా మనము కోల్పోయిన దానిని తిరిగి సంపాదించుకునినప్పుడే సంఘమంతయు మనతో పాటు ఆనందించి మన ఆశీర్వాదముతో పాలు పొందును, మన ఆశీర్వాదములో పాలు పొందును. మరియు ప్రభువైన యేసుక్రీస్తునందు మనకొక గొప్ప ఆత్మీయమైన స్వాస్థ్యము కలదని మనమెరుగుదుము. అది అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన పరలోక స్వాస్థ్యము. ఏ మానవుడును దానిని పూర్తిగా గ్రహించలేడు. అది ఎంత గొప్పదనగా దాని విషయము దేవుని వాక్యమే ఇట్లనుచున్నది. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదని కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో వ్రాయబడి ఉంది. అయినను మనకు పరలోక స్వాస్థ్యము అనుభవించుట తెలియక అపజయముతోనే తప్పిదములు చేయుచూనే మన బ్రతుకులు ఇంకనూ కొనసాగించుచున్నాము. దీనివలన దేవుని సంకల్పమునకు ఆటంకం కలిగినను ఆయన ప్రేమ ఎన్నిటికీ మారదు. యిర్మీయా 31:3లో దేవుడు ఇట్లు చెప్పుచున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. మనము మారిపోవుదము గాని ఆయన ప్రేమ సంకల్పము ఎన్నటికీ మారదు. దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమై ఎంతో స్పష్టంగా అతనితో, నీ దేశమును, ఆస్తిని, నీ బంధువులను వదిలి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని చెప్పినప్పుడు అబ్రహాము విధేయుడయ్యెను. అయితే తాను చేసిన ఒక చిన్న తప్పిదము వలన తన జీవితంలోనికి ఎంతో గొప్ప నష్టము తెచ్చుకొనెను. తన తమ్ముని కుమారుడైన లోతుని వెంటబెట్టుకొని అతనితోనున్న పాలిభాగత్వమును బట్టి ఈ నష్టము సంభవించెను. లోతును బట్టి దేవుడు అబ్రహాముతో మాట్లాడలేకపోయెను. అబ్రహామును దేవుడు అంతవరకు ఎడతెగక నడిపించినను ఇక్కడ ఆగిపోవలసి వచ్చెను. లోతును బట్టి అబ్రహాము దేవుని సన్నిధి యొక్క స్పర్శను కోల్పోయెను. దానిని తిరిగి సంపాదించుకొనవలెననిచో అది కేవలము లోతు నుండి వేరొకటి ద్వారానే సంభవించునని దేవుడు తెలియపరిచెను. మనం ఎదుర్కొంటున్న గొప్ప నష్టములకు గల కారణం మన సొంత నిర్ణయాలు. ఇకనైనా దేవునికి విధేయులమై దేవుడు చెప్పింది చెప్పినట్లుగా చేయటం నేర్చుకుందుముగాక. ఆమేన్. Praise the Lord.